అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నేను మంచిదాన్నేనా? రచించిన వారు రామిగాని ఉమాదేవి గారు. ఇక కథలోకి వెళ్దామా? హాల్లో నాన్నగారు పెళ్ళిళ్ళ పేరయ్య మాట్లాడుకుంటున్నారు. వంటగదిలో ఉన్న నాకు అమ్మకు వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అదండి విషయం. అబ్బాయి రెండో పెళ్లివాడన్న మాటే గాని ఇలాంటి సంబంధం మనలాంటి వాళ్లకు దొరుకుతుందా చెప్పండి? కట్న కానుకలతో వాళ్ళకి పనిలేదు. మీ అమ్మాయికి మీకు నచ్చితే చాలు. మీరు ఏ విషయం ఆలోచించి చెప్తే వాళ్లకు తెలియజేస్తాను అంటూ లేచాడు పెళ్ళిళ్ళ పేరయ్య. నాన్న ఆలోచనల్లో పడినట్టున్నారు. గుమస్తాగా పనిచేసి రిటైర్ అయిన నాన్న అప్పుడు వచ్చిన డబ్బులతో అక్కయ్య పెళ్ళి ఎలాగో అయిందనిపించారు. తర్వాత దాన్ని నేనే. నాకు కూడా 25 ఏళ్లు దాటి 3 సంవత్సరాలవుతుంది. ఇప్పటి వరకు నాకు నా వయసు ఎంతో అన్ని పెళ్లి చూపులు జరిగాయి. వాటిల్లో 99% నాన్న కట్న కానుకలు ఇవ్వలేక పెళ్లి వరకు వెళ్ళలేదు. కాలేజీ రోజుల్లో అయితే నా అందం అనుకువా చూసి తోటి స్నేహితురాళ్ళంతా నా కోసం రాజకుమారుడు వస్తాడనేవారు. నిజమే కాబోలు అని నా ఊహల్లో నేల విడిచి ఆకాశంలో విహరించేదాన్ని. కానీ పెళ్లిళ్ల విపణిలో నా అందం ఏమాత్రం పనికిరాదని నిరూపితమైంది. ఆ ఊహలు కాస్త నేల మీద కాదు కదా, పాతాళంలో కూడా లేకుండా పోయాయి. ఎలాగో అలా నా పెళ్లి చేయాలని నాన్న, ఎవడో ఒకడు నా జీవితాన్ని ఉద్ధరించేవాడు రాకపోతాడా అని నేను ఎదురు చూస్తున్న దశలో ఉన్నాం. ఆ సమయంలోనే ఈ రెండో పెళ్లి సంబంధం. 6 నెలల క్రితం అతగాడి భార్య క్యాన్సర్తో పోయిందట. 7 ఏళ్ల కూతురు కూడా ఉంది. అతడి వయసు కూడా 35 ఏళ్లలోపే. చిన్న వయసే కాబట్టి మళ్ళీ పెళ్లికి రెడీ అయ్యాడు. నాన్నకైతే ఈ సంబంధం నచ్చినట్టే ఉంది. నేను కూడా ఇంతకు మించిన పెళ్లి కొడుకు వస్తాడనే ఆశ లేనే లేదు. అయినా ఈ పెద్దవాళ్ళు పోషించలేనప్పుడు పిల్లల్ని కనటం ఎందుకు? పెరిగి పెద్దగా అయ్యాక వాళ్ళ కళ్ళల్ని కాలరాయటం ఎందుకు? మనసులో అనుకునేవే కాని బయటికి రాని మాటలివి. మనసులో మాటలు ఎప్పుడూ బయటికి అనకపోవడం వల్లనేమో నేను చాలా మంచిదాన్నని అందరూ అంటూ ఉంటారు. అతడితోనే నా పెళ్లి జరిగిపోయింది. అప్పగింతలప్పుడు నాన్న, నువ్వు నా బంగారు కొండవిరా, ఎందుకు రెండో పెళ్లివాడికిచ్చి చేస్తున్నావు నాన్న అని నన్ను నిలదీయలేదు. నీ తండ్రి తాహతను అర్థం చేసుకుని కలల్ని జీవితాన్ని త్యాగం చేసి ఈ పెళ్లికి ఒప్పుకున్నావు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. నాన్న నిస్సహాయతను అర్థం చేసుకోలేని నేను మంచిదాన్నా? ఆడపిల్లకు మాత్రం ఏ దశలో అయినా సరే ఊహలకు కొద ఉండదనుకుంటా. పెళ్లికి ముందు ఒక రకం కలలైతే పెళ్లి తర్వాత మరో రకం కలలు, భర్తతో గడపబోయే జీవితం గురించి. కానీ నేను ఆశల ఆకాశంలోకి ఎగిరిన ప్రతిసారి వాస్తవాలు నన్ను నేల మీదకి లాగేస్తూ ఉంటాయి. ఆయనకు చనిపోయిన భార్య మీద వల్లమాలిన ప్రేమ.
కూతురు కోసం మళ్ళీ పెళ్లి చేసుకోమని తల్లి పోరు పెడితే తప్పనిసరి నన్ను పెళ్లి చేసుకున్నాడు. భార్య స్థానంలో మరో స్త్రీని ఊహించలేకనేమో నన్ను దగ్గరికి తీయనే లేదు. పెళ్లి కాకముందు ఎప్పుడవుతుందా అని ఎదురు చూసేదాన్ని. ఇప్పుడు భర్త ఎప్పుడు ఆదరిస్తాడా అని ఎదురు చూస్తున్నా. అసలు నాలాంటి జాతకాలు ఎందుకు పుడతాయో. ఆయన కూతుర్ని కొన్నాళ్ళు మా అత్తగారు తీసుకెళ్లారు మా మధ్యనెందుకని. అలా ఓ నెల రోజులు గడిచాయి. ఆయనకు టైంకి అన్నీ అమరిస్తే చక్కగా ఆఫీస్కు వెళ్తున్నారు. మనసులో వేదన ఉంటే మరి నాకు తిండెలా సహిస్తుంది? నెల రోజుల్లోనే నేను బాగా చిక్కిపోయాను. ఇష్టం లేనప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకోవాలి? ఇలా నన్ను తన మౌనంతో చిత్రవధ ఎందుకు చెయ్యాలి? చెప్పానుగా, నాకు మనసులో అనుకునే మాటలు బయటికనే అలవాటు లేదని లోపలే కృంగిపోతానంతే. కాస్త వాతావరణం మారేసరికి నాకు జ్వరం పట్టుకుంది. ఆ పూట ఆయనకు భోజనం వడ్డిస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్లనో లేక నా స్థితికి తనే కారణమన్న అపరాధ భావమో మా ఆయన నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అలా పట్టుకున్న జ్వరం 4 రోజులైనా తగ్గితేనా ఆయన ఆఫీస్కు సెలవు పెట్టక తప్పలేదిక. మా వాళ్లకు అత్తగారికి చెప్తే తన వల్లే నాకు ఇలా అయిందని తిడతారేమో అని వాళ్లకు తెలియచేయలేదనుకుంటా. ఎవరూ నా కోసం రాలేదు మరి. పలవరింతల్లో నేను తన కోసం ఎంత ఆరాటపడుతున్నానో తెలిసిందేమో. తర్వాత ఆయన నన్ను వదిలి వెళ్ళనే లేదు. ఆ రోజే హాస్పిటల్ నుండి వచ్చాము. పథ్యం తీసుకోవడంతో కాస్త తెరిపిగా ఉంది. 4 రోజుల నుండి ఇంటిని పట్టించుకునే వాళ్ళు లేక చిందర వందరగా ఉంది. కాస్త శుభ్రం చేద్దామని పూనుకున్నాను. ఆయన మెల్లగా నా దగ్గరకొచ్చారు. ఇంకా నీరసంగా ఉన్నావుగా, ఇప్పుడే ఈ పనులెందుకు అని అడిగారే కాని నేను మౌనంగా నిల్చున్నాను. నిన్ను చాలా బాధ పెట్టాను కదూ, నన్ను క్షమించగలవా? నా గుండెల్లో బాధ ఉప్పెనై కళ్ళల్లో నిలిచింది. ఆ కన్నీళ్లు తనకి కనిపించకుండా తల వంచుకున్నాను. తను మెల్లగా నా చుబుకాన్ని పట్టి తల పైకెత్తాడు. నా కన్నీటి వాగుకు గండిపడింది. అది చూసి ఆయన చలించిపోయారు. కొన్ని సందర్భాలలో జాలి ప్రేమగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. నువ్వెంత మంచిదానివి, మరొకరైతే ఎంత గొడవ చేసేవారో, ఇంకెప్పుడు నిన్ను నొప్పించను అని నన్ను గట్టిగా హత్తుకున్నారు. నిజంగా నేను మంచిదాన్నా ఏమో, విడిచిపెడితే మళ్ళీ ఆ ఆనందం దూరమవుతుందేమో అని భయం. మరింత దగ్గరైపోయాను తనకు. ఆ రోజు నా ఊహలు వాస్తవాలయ్యాయి. ఆయన తనతో నన్ను స్వర్గానికి తీసుకెళ్లారు. ఆ రోజు ఆయన టిఫిన్ చేస్తూ ఉండగా అన్నారు, రేపే వెళ్ళి ఊరి నుండి భువనని తీసుకొస్తాను. భువన ఆయన కూతురు. స్వర్గం నుండి నేల మీదకి గెంటేసిన ఫీలింగ్. మా ఆయన గురించి తెలిసిన మా అత్తగారు కొన్ని రోజులు మాకు ఏకాంతం కల్పించాలని కాబోలు పాపను తనతో తీసుకెళ్ళినట్టుంది. ఏ అమ్మాయి అయినా తన భర్తతో పాటు బోనస్గా ఆయన గారి పిల్లల్ని కావాలని కోరుకుంటుందా? కానీ తప్పదుగా నాకు. మరుసటి రోజు అన్నట్టుగానే పాపను తీసుకొచ్చారు. నన్ను చూసి బెరుగ్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇక నాకు ఈ పిల్ల చాకరీ కూడా ఉంటుంది కాబోలు మనసులోనే అనుకున్నాను. కానీ నన్ను ఆశ్చర్యపరుస్తూ పాప తన పనులు తనే చేసుకోవటం చూశాను. ఉదయాన్నే లేచింది, స్నానం చేసుకుంది, వచ్చి రాక బట్టలు పిండేసుకుంది. నేను గమనిస్తూనే ఉన్నాను. తల దువ్వుకోవటం రాక చాలా అవస్థపడుతుంది. పాప ఇలారా, నేను జడేస్తాను. మెల్లగా నా దగ్గరకు వచ్చింది. తల దువ్వుతూ అడిగాను, నిన్ను పనులు చేయమని ఎవరు చెప్పారు? అది నానమ్మ చెప్పింది. నా పనులు నన్నే చేసుకోమని చెప్పింది. అవునా, మరి ఇంకా ఏం చెప్పింది? ఇంకా నువ్వు చాలా మంచిదానివని చెప్పింది. నిన్ను విసిగించకుండా బుద్ధిగా ఉండాలని చెప్పింది. నిజానికి సవతి తల్లంటే బ్రహ్మరాక్షసి అని నేర్పించని మా అత్తగారి సంస్కారానికి మనసులోనే జోహార్లర్పించాను. మరి నిన్ను ఏమని పిలవాలి? అడిగింది సందేహంగా పాప. నానమ్మ చెప్పలేదా ఏమని పిలవాలో? చెప్పింది. నీకెలా ఇష్టమైతే అలా పిలవమంది. అవునా, మరి నీకెలా అయితే ఇష్టం? ఏదో చెప్పబోయి మొహమాటంగా ఆగిపోయింది. తన మనసులో మాటను గ్రహించాను. నేను మంచిదాన్నని బిరుదు ఇచ్చారు కదా, మరి దాన్ని నిలబెట్టుకోవద్దు. పాప బుగ్గలు పునికి అమ్మా అనే పిలువు, సరేనా అని అనగానే పాప సంబరపడిపోయింది. అలా కనకుండానే పాపకు తల్లినయ్యాను. మరో పెళ్ళన్నప్పుడు ఎలాంటి అమ్మాయి వస్తుందో, పాప ఎంత ఇబ్బంది పడుతుందో అని చాలా భయపడ్డాను. నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం. ఏకాంతంలో మా ఆయన ప్రశంసలతో ముంచెత్తేవారు. ఈలోపు నేను నెల తప్పాను. బాబు పుట్టాడు. భువనకు తమ్ముడంటే ఎంతో ప్రీతి, చక్కగా చూసుకునేది. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్ళవుతున్నారు. బాబు పుట్టాక పిల్లలిద్దరి మీద నా ప్రేమలో తేడా ఉండకూడదని నానా తంటాలు పడేదాన్ని. ఎక్కడ లెక్క తప్పిందో తెలియదు గాని బాబు కాస్త దూకుడుగానే ఉన్నాడు. ఇప్పుడు భువన పీజీ చేస్తోంది. బాబు హై స్కూల్ చదువుతున్నాడు. ఒకరోజు బాబు స్కూల్ నుండి వచ్చి విసురుగా బ్యాగ్ గిరాటేశాడు. వాడి చెంప ఎర్రగా కమిలిపోయింది. అయ్యయ్యో, ఏమైంది కన్నా? చెంప మీద దెబ్బలేంటి? ఎవరు కొట్టారు? అమ్మా, అక్క నన్ను నా స్నేహితుల ముందే గట్టిగా కొట్టింది.
నా కన్నతల్లి మనసు భగ్గుమంది. నా బాబుని కొట్టడానికి తనెవరు? ఏమైనా ఉంటే నాకో తండ్రికో చెప్పాలి గాని ఇలా నా బిడ్డను కొడుతుందా? మనసులోనే కుతకుత ఉడికిపోయాను. ఇంటికి రానివ్వు, అక్క పని చెప్తాను కదా అని బాబుని బుజ్జగించాను. నేను పెట్టిన తినుబండారాలు తిని వాడు ఆడుకోటానికి వెళ్ళిపోయాడు. ఓ గంట గడిచాక భువన వచ్చింది. బట్టలు మార్చుకుని ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చింది. నేను అంతవరకు తన్నెలా అడగాలా అని ఆలోచిస్తున్నా. అమ్మా, నన్ను క్షమించమ్మా. ఈరోజు బాబుని కొట్టాను. ఆకతాయిలతో చేరి అమ్మాయిలను అల్లరి చేస్తుంటే వద్దని వారించాను. కానీ వాడు వినలేదు. నాకు చెప్పడానికి నువ్వెవరు అని బిరుసుగా మాట్లాడాడు. చివరికి చేయి చేసుకోక తప్పలేదు. నువ్వు నన్ను వాడిని ఏనాడు వేరుగా చూడలేదు. నన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉన్నావు. అలాంటి నీ కడుపున పుట్టి వాడు దారి తప్పుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయానమ్మా. నన్నెవరో చెల్లున కొట్టినట్టయింది. నిజమే, భువనకు తమ్ముడంటే ఎంతో ప్రేమ. అలాంటిది చేయి చేసుకుందంటే కారణం ఏమై ఉంటుందో అని నేనైనా ఆలోచించాలి కదా. ఆలోచించలేదు. ఇంకా నయం, నేను తనని అడగలేదు. నేను మంచిదాన్నా? కానే కాదు. భువనకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. ఎన్ని చూసినా భువనే తిరగ్గొడుతుంది. కారణం ఏమిటని చెప్పడం లేదు. అబ్బాయి అమ్మాయిని మాట్లాడుకోమని పంపితే ఏమడుగుతుందో తెలీదు. కానీ సంబంధం మాత్రం కుదరటం లేదు. ఎలాగైతేనేం చివరకు ఒక పెళ్లి కొడుకు దాని ధాటికి తట్టుకొని నిలబడ్డాడు. సంబంధం ఓకే అయింది. కుతూహలం పట్టలేక అడిగాను, ఇన్నాళ్ళు పెళ్లి కొడుకులని ఏమడిగావే, అందరూ అలా పారిపోయారు? ఏం లేదమ్మా, పెళ్ళయ్యాక తమ్ముడి కంటే ఎక్కువగా మీ బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పాను. అది ఇష్టమైతేనే పెళ్లి చేసుకుంటా అన్నాను. నా తల్లి చనిపోయాక ఆమె కంటే బాగా నన్ను నువ్వు చూసుకున్నావు. నిన్ను నేను వదులుకోలేనమ్మా. జీవితాంతం నీకు సేవ చేసినా సరే నీ రుణం తీర్చుకోలేను. అందుకే ఈ షరతుకు ఒప్పుకున్న వాడితోనే నా పెళ్ళి ఇలా అని ఎప్పుడో నిర్ణయించుకున్నాను. వింటున్న నాకు తల తిరిగిపోయింది. ఇంత ప్రేమకు నేను నోచుకున్నానా? అసలు నేను మంచిదాన్నేనా? ఏమో తెలియటం లేదు. అసలు మంచిదాన్నా కాదా? ఆలోచన లేకుండా మాట్లాడే మాటలు మనసులోనే ఉంటే మనం ఎప్పటికీ మంచివాళ్ళం అవుతామేమో మరి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.